15 తారీఖు నాడు నుండి మండల ఆఫీసులలో BC-D నుంచి ఏలో చేర్చడానికి అన్ని మండలాల వారీగా ముదిరాజులందరూ అధిక సంఖ్యలో పాల్గొని స్థానిక మీ యొక్క మండలంలో ఉండే ఎంఆర్ఓ గారికి వినతి పత్రాలు సమర్పించాలని కోరుతున్నాము. అలాగే ముదిరాజులను BC-D నుంచి ఏలో చేర్చాలి ప్రధానమైనటువంటి ఎజెండా. అలాగే ముదిరాజుకు ప్రత్యేక కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయాలి. అలాగే ముదిరాజులకు కూడా మంత్రి పదవి ఇవ్వాలి, నామినేటెడ్ పదవులు కూడా ఇవ్వాలని తెలంగాణ ముదిరాజు మహాసభ మేడ్చల్ జిల్లా తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము, డిమాండ్ చేస్తున్నాము. జై ముదిరాజ్, జై ముదిరాజ్. అలాగే 2 నిమిషాలు సోమ నరసింహారావు గారు ఇప్పుడే వచ్చారు జవహర్ నగర్ నుండి. మీరు 2 నిమిషాలు ముదిరాజ్ సంఘం గురించి మాట్లాడాల్సి కోరుతున్నాము.
జై ముదిరాజ్. మనం ఇదే మన జిల్లా అధ్యక్షుల వారి ఆదేశాల వరకు, మనకు రాష్ట్ర అధ్యక్షుల వారి ఆదేశాల వరకు మన కార్యక్రమాలు మన 15 తారీఖు లోపు ప్రతి మండలానికి, ప్రతి జిల్లా కలెక్టర్ ఆఫీసులలో కూడా మరి అందరము వినతిపత్రం సమర్పించి, మరి అదే మరి రేవంత్ రెడ్డి గారు మరి ఆ వాగ్దానాలు ఇచ్చిండు కాబట్టి మనకు ముదిరాజులకు ముందంచలు ఉందా. మరి అప్పుడు కేసీఆర్ ఏమో మరి అమ్మ పాలు తాగిన అన్నాడు, మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్నాడేమో నేను ముదిరాలకు సేవ చేస్తా, నేను ముదిరాల గురించి ఉన్నా అని చెప్పి ప్రతి మీటింగ్లో చెప్పిండు, ప్రతి ప్రోగ్రాంలో చెప్పిండు. మా జవహర్ నగర్లో కూడా చెప్పడం జరిగింది. మా ముందర కూడా మేము కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు చేసిన ముదిరాజు జవహర్ నగర్లో ఏకగ్రీవంగా మొత్తానికి ఈ రోజు నాడు మనం కూడా, ఎందుకంటే మనం కూడా రేవంత్ రెడ్డికి ఇప్పుడు ప్రభుత్వం మన గవర్నమెంట్ ఉంది కాబట్టి ఆయన కూడా మాట ఇచ్చిండు. ఆ మాట తప్పడానికి మనం కూడా అనుకుంటున్నాము. మనం కూడా ముందంచెలు ఉండి జర, ఎందుకంటే దేనికైనా పిలిచినప్పుడైనా ముందు పిలవకుండా కూడా మనం ముందుగా పోయి ఏ కార్యక్రమానికి ప్రతి మండలాల ప్రతి జిల్లాలలో పోయి కూడా మనం కూడా ముందడుగు వేస్తేనే మనకు కూడా ముందు అరే వీళ్ళు ఉన్నారా అని ఉంటుంది. లేకపోతే మనం కూడా ఏ వార్త ఉన్నా కూడా మనం వెనకబడి ఉన్నామనుకో, ఆడ వెనుకోడు ఏం చేస్తాడంటే ముందున్నోడు వేరే జాతివాడు అయినా కానీ మనం వెనక నూకిపోతారు. మనం అప్పుడు రాజరికం ఎట్లా చేసినాం, ఇప్పుడు కూడా వచ్చే కాలంలోనైనా మనం రాజరికం సంపాదించాలంటే మనం ముందంచెలు వేయాలి. జర డబ్బున్నోళ్ళు ముందుకు పోవాలి, డబ్బున్నోళ్ళు ఖర్చు పెట్టాలి. నేనెందుకు పెట్టాలి, నాకెందుకు వస్తుందంటే మనం ఏడున్న గొంగడికి ఆన్నే ఉంటుంది. ఎవరు కానీ జర ముందుకు పెద్ద గుణం చేసుకొని పెద్ద గుండె చేసుకొని కొద్దిగా ఎన్నుకున్న వాళ్ళకు కూడా చిన్న గరీబులకు కూడా అరే రారే బాబు నేను ఖర్చు పెట్టుకుంటా, నువ్వు రారా నా ఎంబర్ రారా రాదంటే పోతే కూడా ఒక మనిషితో 10 మంది పోయేటట్టు ఉంటేనే ఏది పోయినా ప్రతి కార్యక్రమం కూడా మనం విజయవంతం చేయగలుగుతాము. అప్పుడు మనం ముందంజ చేయగలుగుతాము. అరే ఆడే పోతుండు, నాకే పోస్ట్ ఉంది, నేనే ఉంటా అంటే కాదు. పోస్టుతో పెద్ద ముఖ్యం కాదు, మన గుణంతో ముఖ్యం కావాలి. మన కులాన్ని ముందుకు తేవాలంటే మనం ఒక ఐకమత్యం కావాలంటే మనం ముందంజ వేయాలి. మనం ముందు అడుగు వేస్తేనే మన వెనుకున్న వాళ్ళు కూడా అరే అన్న పోతుంది కదా పోదామని పోతారు. ఎందుకంటే మనం ముందు పోయేటోడు ముందే ఉంటాడు, వెనక పోయేటోడు వెనకనే ఉంటాడు. కాబట్టి ఇప్పుడు మనకు ఒక ఎమ్మెల్యే మన ముదిరాజు ఒక ఉన్నారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కూడా మనం ఉన్నోళ్ళకు మనం ఏ పార్టీ కూడా ఎంపీటీసీ ఎంపీ మన ఎమ్మెల్యే మన కార్పొరేటర్లు ఉన్నారు కాబట్టి ఆ కార్పొరేటర్లు కూడా ఇప్పుడు మళ్ళీ ఇంకో 2 సంవత్సరాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళకు కూడా పెద్ద హోదా ఇచ్చి ఒక జిల్లాలలో మండలాలలో ఎక్కడ హోదాలు అక్కడ ఇచ్చేసి మన అందరికీ ఒక గుర్తింపు ముదిరాజులకు ఎక్కడ అక్కడ చేయాలి అని మాట తప్పకుండా చేయాలని మన అన్నని మన రేవంత్ రెడ్డి గారు, మన మినిస్టర్, మన సీఎం గారిని మనం ఇస్తున్నామని కోరుతున్నాం. జై ముదిరాజ్.
ఈ కార్యక్రమాన్ని.